అన్న రీసెంట్గా akhanda 2 teaser వచ్చింది. సో ఒక నిన్న బర్త్డే సందర్భంగా మన బాలబాబు మీసం ఊడిపోతే గమ్ము గమ్ము అన్నాడు, అది కూడా ట్రోల్ అవుతుంది. ఈ ట్రోలింగ్ మా సినిమాకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందన్న అఖండకి?
ఆ, గమ్ము గమ్ము ఎక్కడ? ఆ, మేషం అనేది ఊడుతుంది. ఆయన ఏదో గెటప్ వేసుకున్నాడండి, గుద్దలు దమ్మింది చేస్తారా, నీకు మీసాలు రావు ఆయన, ఆయన కొంచెం కాదు కదా, ఆయన ఒక మంచి ఆ, ఇస్తాను తమ్ముడు, ఆ గుద్దలు దమ్ చేయకు. ఓకే రైట్, రే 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 రైట్.
అన్న నీ ఫ్యాన్ అన్న అన్న అన్న.
అంటే వాడెవర్, నేను ఒకటే చెప్తానండి, ఆయన ఒక గెటప్ వేసాడు ఆ సినిమాలోను. సినిమాలో గెటప్ వేసిన తర్వాత మొత్తం మీసాలు గడ్డాలు ఉండకుండా మరీ అటకారంగా ఉంటది.
సత్యన్నకు.
మీసాలు గడ్డాలు లేకపోతే మరీ చూడడానికి కూడా ఆ, బాగోదని ఆ, స్టేజ్ ఏదో అతికించుకున్న మీసం. ఆయనకు మీసాలు రావంటారు ఏంటండి? ఆయన ఇవన్నీ ఒరిజినల్ మీసాలే, బేసికల్లీ పెద్ద పెద్ద మీసాలు అన్నీ కూడా. వచ్చింది ఆ రోజు ఏదో పెట్టుకోవాలనిపించింది, ఆయన దరిద్రం కొద్దీ గమ్ము ఊడిపోయింది. ఆ రోజు గుద్దల్లం చేసి ఉంటాడు మేకప్ అసిస్టెంట్ కి, ఆ, గమ్మెక్కడ అంటే తెస్తున్నాను సార్ అంటున్నాడు. ఏమోనండి ఒక్కోసారి అలా జరుగుతుంది.
అంటే బాలబాబు ట్రోలింగ్ స్టార్ట్ అయింది అంటే ఈ మీసాలు కూడా ఫేకా అన్నట్టు కామెంట్స్ వస్తున్నాయి. నిజంగా ఫేక్ అనుకోవచ్చా అన్న? అది గమ్మ నిజమేనా?
ఆ, వేగ అంటే ఆయనకి మీసాలు రావు అని అంటలేదండి, మీసాలు వస్తాయి కానీ ఆ రోజు మీసం పెట్టుకోవడం కరెక్ట్ కాదని నేను అంటాను. ఎందుకంటే అది పబ్లిక్ పబ్లిక్ ప్లేస్ కదా. ఇప్పుడు యాక్టింగ్ ఒక సినిమా తీస్తాకెళ్ళాడు అనుకోండి, దాంట్లో మీసం కావాలంటే అంటించుకున్న తప్పలేదు, ఒకసారి కాదు వంద సార్లు అంటించుకోవచ్చు. కానీ ఇది పబ్లిక్ దాని గురించి వచ్చినప్పుడు ఆయన మేకప్ వేసుకుని మీసాలు వేసుకుని రావడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఆ మీసం ఊడిపోవడం కూడా కరెక్ట్ కాదు. వాటెవర్ ఊడిపోతే ఊడిపోయిందిలేండి, ఆ గమ్ము మంచి కంపెనీ కాదనుకుంటా, ఫెవిక్విక్ అంటించుకోండి ఈ కాడి నుంచి అయినా. వాటెవర్ ఇదంతా పక్కన పెడితే akhanda 2 trailer, ఆ డైరెక్టర్ పేరేంటి?
బోయపాటి.
బోయపాటి గారు నిన్ను మొట్టగొడుద్దామని వచ్చారు, నాకు అర్థమైంది. బాలయ్య గారు I love you, మీరంటే నాకు చాలా ఇష్టం. కానీ మిమ్మల్ని మొత్తం సర్వం ట్రోల్ చేద్దామని బోయపాటి వచ్చినట్టున్నాడు మొట్టగొడపడానికి.
అని ఎందుకంటే అఖండ అఖండ
బోయపాటి గారు మీకు దండం పెడతాను, ఇలాంటి ట్రైలర్లు ఇవ్వకండి. మీరు నాకు తెలిసి ఇప్పుడు డెబిట్లోకి వచ్చి ఈ వీడియో చూసిన తర్వాత డెబిట్లోకి వచ్చి మీకు దండం పెడతాను, ఇది ఒరిజినల్ ట్రైలర్ కాదు, ఎవరో మమ్మల్ని కాదనకుండా ట్రైలర్ వదిలేయరు, ఇది ఏఐలో ఎడిటింగ్ చేసి ఇది కాదు ట్రైలర్ ఇంకా కొద్ది రోజుల్లో వస్తుందని ఆ, చెప్పండి. ఒకవేళ బాలకృష్ణ గారు పుట్టినరోజు రిలీజ్ చేయాలనుకుంటే ఏ పోస్టరో ఏ ఫోటో రిలీజ్ చేయాలి, కానీ ఏదో ఏమి తలా తోకా లేని ఆ ట్రైలర్ ఏంటి బాబు నాకు అర్థమైతలేదు. ఆ ట్రీజర్ ఇలా మెడకేమో ఇలా ఫ్యాన్ ఎట్టుకుని తిరుగుతుంటే పైన ట్రోల్స్ ఎలా గిర్రా గిర్రా తిరుగుతుంది ఫ్యాను అంటున్నాడు. ఆయనేమో కైలాసానికి వెళ్ళి డాన్స్ చేస్తుంటే అంటారు మీ కూల్ది అంటున్నారు. ఇదంతా కూడా ట్రోలింగ్ కి అంటే మా మంచు విష్ణుని వదిలేసి, మంచు విష్ణు అయినా మనోజ, మంచు విష్ణుని వదిలేసి మన బాలయ్యని పట్టుకుంటే మాత్రం నేను ఊరుకోను. ఎందుకంటే మంచు విష్ణుకి ట్రోల్స్ కి ఆయనకే, ఆయన అధికారం, ఆయన స్థాయి ఎవరికి రాదు ఫస్ట్ ప్లేస్, దాని తర్వాత ఈ ప్లేస్, ఈ ప్లేస్ కూడా ఉండకూడదు అంటే ఆ డైరెక్టర్ పేరేంటి అది Shankar Shankar కాదు ఇదే దీనికి బోయపాటి బోయపాటి గారు మీకు దండం పెడతాను. ఈ ట్రైలర్ రిలీజ్ చేసి టీజర్ కొత్తది ఏదైనా మంచి క్రియేట్ చేసి రిలీజ్ చేయండి. జనాలు అందరినీ కూడా చూసుకుని బాధపడిపోతున్నారండి గుండెల్లోనే. ఏంటండి ఆ ట్రేజర్ నాకు అర్థమైతలేదు. నాకు ఇప్పటికీ అర్థం లేని విషయం ఏంటంటే ఎవడో రిలీజ్ చేసాడేమో, ఏలో ఎడిటింగ్ చేసా అనుకున్నాను నేను. ఆ మంచు కొండల్లోకి ఆ పర్వతాల్లోకి గనలట్టుకుని వెళ్ళడం ఏంటి అంటే కైలాసంలోకి ఏం ఎక్కలేదు. One percent one percent one percent కూడా నచ్చలేదు. ఆడెవడో రివ్యూ పెట్టాడు దీని మీద, అయ్యో తమన్ గుద్దవాళ్ళు కూడా వేసాడు, తమనేనా మ్యూజిక్ డైరెక్టర్, తమన్ గుద్దవాళ్ళు కూడా వేసాడు. ఏం కూడా వేసాడు నాకు అర్థమైంది. పిచ్చెక్కి నైన్టీ మంత్ అయ్యి ఏదో డబ్బులు కూడా వేసాడు అంతే. ఏం బాగాలేదు, నాకైతే నచ్చలేదు ట్రేజర్. మీ దండం పెడతాను, వీలైతే మంచిగా చేయండి అంతే.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.